అండి, welcome back to Asha Boutique designer studio. ఇవాళ మనం మాధవరం పట్టు శారీస్ చూద్దాము. అన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. చాలా రోజు పెడదాం అనుకుంటున్న వీడియో అవేంటంటే శారీస్ అయిపోతా ఉన్నాయి. ఇవాళ మంచి కలర్స్ వచ్చాయి. ఒకసారి మీకు అన్ని శారీస్ చూపిద్దామని మనం వీడియోలోకి వెళ్దా వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న saree కూడా సేమ్ మాధవరం పట్టు saree అండి. దీనికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నేను కొంచెం డిజైనర్ బ్లౌజు వేసుకున్నాను. మనం కొంచెం వర్క్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి saree. మంచి బ్లూ కలర్కి saree చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో కదా. మంచి రాయల్ బ్లూకి రెడ్ కలర్ ఇచ్చారు border. Two sides same border వచ్చింది. మిడిల్ అంతా కూడా చెక్స్ వచ్చిందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది saree. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ saree మాత్రం థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది. ఎందుకంటే ఇది కూడా కుట్టు బార్డరు, ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. handloomsarees ఇవన్నీ. కలర్ అండి ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్ అనమాట. చాలా పేస్టల్ షేడ్. దీనికి పర్పుల్ కలర్ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మిడిల్లో మాత్రం చెక్స్ వచ్చిందండి. ఇదంతా కూడా పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ saree ఏంటంటే మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నా కానీ నలగదు, లైట్ వెయిట్ అండి saree. కలర్ వచ్చేసి మిడిల్లో పీచ్ కలర్ వచ్చిందండి. ఇక్కడేమో బ్లూ కలర్ వచ్చింది చూడండి. చాలా బాగుందండి ఇది కూడా మాకు కలర్ అంతా కూడా. ఈ saree వచ్చేసి నైన్ ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నానండి. ఇది వారం రోజులు మాత్రం వన్ వీక్ ఉంటుందండి. ఇది వీవర్ మనకి ఏ రేట్ ఇస్తే అదే రేట్కి ఇస్తున్నానండి నేను. వన్ వీక్ ఉంటుంది ఈ offer. Twelve thousand nine hundred అండి. కుట్టు బార్డరు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా చెక్స్ ఉందండి saree. నెక్స్ట్ కలర్ అండి సంపంగి ఎల్లో అంటారు కదా, అది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. మంచి రాయల్ బ్లూ ఇచ్చారు, టూ సైడ్స్ కుట్టు బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి సింపుల్గా కొంచెం వర్క్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది మాత్రం పింక్కి కింద కూడా పింక్ వచ్చిందండి. ఇక్కడేమో బేబీ పింక్ వచ్చింది. మిడిల్ అంతా గోల్డ్ సిల్వర్ తోటి జరీతోటి చెక్స్ ఇచ్చారు. మళ్ళీ బుట్టి ఇచ్చారు చెక్స్ మిడిల్లో. ఇక్కడేమో బార్డర్ చూడండి చాలా బాగుంది కదా. కింద ఏమో బిగ్ బార్డర్ ఇచ్చారు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పల్లో, ఇది blouse pink colour blouse, crimson colour అండి. చాలా బాగుంది కదా saree. దానికి పింక్ కలర్ వచ్చేటప్పటికి అసలు ఫొటోస్లలో కూడా ఎంత బాగా బ్రైట్గా కనిపిస్తుందో saree. మంచి కలర్ అండి. మిడిల్ అంతా కూడా చెక్స్ వచ్చింది. ఇది కూడా పల్లో అండి. ఇది ఇది బ్లౌజ్. ఇది గ్రే కలర్ అండి మిడిల్ అంతా కూడా. ఇక్కడేమో పర్పుల్ వచ్చింది. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి శారీస్. మ్యారేజ్కి కానీ రిసెప్షన్స్కి కానీ కట్టుకుంటే చాలా లైట్ వెయిట్ అనమాట శారీస్ మాత్రం.
మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చింది. గ్రే కలర్కి పర్పుల్ కలర్ కూడా బాగుంది కదా. ఇది పల్లో సారీ బ్లౌజ్ అండి. కలర్ అండి ఇది పింక్కి మంచి పికాక్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కల్నాథ్ వచ్చింది. చాలా బాగుందండి saree. అన్నీ కూడా ఇది పల్లో, ఇది ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ అండి, మిడిల్ ఏమో పీచ్ కలర్ వచ్చింది, కిందంతా కూడా ఆరెంజ్ వచ్చింది అనమాట. బాగుందండి డిజైన్. అంటే బార్డర్ కూడా కొత్తగా ఉందన్నమాట. ఇది మిడిల్ అంతా పికాక్ ఇచ్చారు, పికాక్లో కూడా మధ్యలో మీనాకారి వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి parrot green two sides, middle మధ్యలో బార్డర్ పైన టెంపుల్ ఇచ్చారు కదా, బాగుంది. కుట్టు బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా పికాక్స్ ఇచ్చారు మిడిల్ అంతా కూడా శారీకి. ఈ saree కాస్ట్ కూడా ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదండి ఈ ప్రైస్. ఫస్ట్ టైం నేను వీవర్ని అడిగి మరీ తగ్గించి వీవర్ ఇచ్చిన ప్రైస్కే ఇస్తున్నాను. ఇది కొంచెం పిస్తా గ్రీన్ అండి ఇది, దానికి పర్పుల్ కలర్ వచ్చింది. బార్డర్ చూడండి ఎంత బాగుందో బార్డర్, అసలు మిడిల్ కీలర్కి కలర్ కాంబినేషన్కి చాలా బాగుంది. ఇది పల్లో అండి ఇది ఇది బ్లౌజ్. మిడిల్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఇది వచ్చేసి మెజ సారీ రాణి పింక్ వచ్చింది, మంచి రాణి పింక్. ఇది కూడా బాగుంటుంది మీకు లెహంగా కుట్టించినా కానీ, ఎందుకంటే ఈ బుటీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుంది అనమాట బుటీ. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మీకు హైట్ కూడా చాలా ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ వరకు ఉందండి హైట్. నెక్స్ట్ కలర్ అండి, మిడిల్ అంతా కూడా గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్. ఇదంతా పర్పుల్ అండి, బిగ్ బార్డర్ వచ్చింది కదా. ఇది లంగా కుట్టించిన లెహంగాకి చాలా బాగుంటుందండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పల్లో, ఇది ఇది బ్లౌజ్. ఇది నెక్స్ట్ కలర్ అండి, ఇది లావెండర్ కలర్, లైట్ కలర్కి మెజన్ సారీ రాణి పింక్ వచ్చింది. రాణి పింక్ కూడా కొంచెం మంచి కలనేత వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇది ఎంత బాగుందో చూడండి saree అయితే, కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ పింక్ బ్లౌజ్. నా బ్లౌజ్ అయితే అన్ని శారీస్కి మ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ కలర్ అండి, ఇది లావెండర్కి పర్పుల్ కలర్ వచ్చింది. ఈ ఈ షేడ్కి ఈ షేడ్ కొత్తగా ఉంది కదా కాంబినేషన్ కూడా. ఇక్కడేమో చిన్న చిన్నగా ఫ్లవర్ ఇచ్చారండి, గోల్డ్ సిల్వర్తో ఇచ్చారనమాట. మిడిల్ ఆల్ ఓవర్ వచ్చింది. ఇదేమో పల్లో, ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా నెక్స్ట్ మంచి లావెండర్ అండి. లావెండర్లో కూడా కొంచెం డార్క్ ఉంది, దానికి కూడా పర్పుల్ కలర్ అనమాట. సార్ చూడండి, బోర్డర్ కూడా చాలా అందంగా ఉంది కదా, కాంబినేషన్ కానీ ఎంత బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ కలర్ అండి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి మంచి పీచ్ కలర్ వచ్చిందనమాట. ఆనియన్ పింక్ ఉంది కదా, కొంచెం అలా కూడా అనిపిస్తుంది. ఇది పింక్ కలర్ పల్లో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి పింక్ కలర్కి గ్యాప్ బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఎన్ని శారీస్ తెచ్చామో ఇవి ఆర్డర్ ఇచ్చి చాలా సేల్ అయిపోయినాయి అండి. ప్రజెంట్ అయితే ఒకటో రెండో ఉన్నాయండి శారీస్. బార్డర్ కూడా చాలా అందం ఉంది. ఎంత లైట్ వెయిట్ అంటే saree. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్కి కూడా చూడండి బుటీ వచ్చింది మంచిగా. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి కలర్ కూడా grey colour chocolate brown colour mix అయిందండి. కల్నాథ్ వచ్చింది కదా, బాగుంది చూడండి ఎంత బాగుందో saree. పైతానీ బార్డర్ అండి ఇది. ఎంత కూడా బార్డర్ పైతానీ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బాగుంది చూడండి. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. ఓకే అండి, మళ్ళీ మంచి ఒక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి.